హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈరోజు మన కిచెన్లో వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో చేస్తే పులావ్ అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇవి ఒక 2 సార్లు నీళ్ళేసి బాగా కడుక్కొని నానేసుకుంటున్నాను. పులావ్ చేసేకి ఒక హాఫ్ అన్ అవర్ ముందర బియ్యంని నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పలావ్కి ఎంతైతే కారం అవసరమో చూసుకొని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూను వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లము తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక మీడియం సైజు టొమాటోని కట్ చేసి తీసుకుంటున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేసి బిర్యానీని ఏ పాత్రలో అయితే వండుకుంటామో ఆ పాత్ర స్టవ్ మీద పెట్టుకుందాం. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా ఇట్లాంటివన్నీ హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవంతా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఏగి ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి పావు కప్పు బఠానీ, పావు కప్పు సన్నగా తరుక్కున్న క్యారెట్, ఒక పావు కప్పు బీన్సు, మరీ సన్నగా కాకుండా ఇట్లా పొడుగు పొడుగుగా కట్ చేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ ఆలూని ఇట్లా కట్ చేసి తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఏగెక్కి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఆలు కొంచెం త్వరగా మగ్గిపోతుంది. ఇవి మగ్గిపోయేలోపు బిర్యానీకి నీళ్లు ఉడికించుకుందాం. నేను ఇక్కడ 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి 3.5 కప్పు నీళ్లు తీసుకుంటున్నాను. ఒకవేళ కుక్కర్లో చేసుకునేటట్టయితే 3 కప్పులు నీళ్లు సరిపోతాయి. ఈ నీళ్ళకి కొంచెం కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం షాజీరా వేసుకొని ఇంకొక బర్నర్ పైన నీళ్లు బాయిల్ అయ్యేకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలు సగం వరకు కుక్ అయిపోయింది. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లోకి వేసుకోవాలి. ఇది ఒకసారి మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఈలోపు ఆలు కూడా బాగా మగ్గిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆలు అనేది బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి బియ్యము వేసుకుందాం. ఇట్లా బియ్యం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన స్టవ్ మీద మరిగించిన నీళ్ళని పోసుకోవాలి. ఇట్లా నీళ్ళని పక్కన ఉడకపెట్టి రైస్లోకి వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది ఇంకా స్పీడ్గా అయిపోతుంది. ఇట్లా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఒకసారి వెజిటేబుల్స్ వేసినప్పుడు ఉప్పు వేసినాం కాబట్టి ఇప్పుడు చూసుకొని రైస్లోకి ఎంతైతే ఉప్పు అవసరమో అంత వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకుంటే ఒక ఉడుకు వస్తుంది. ఉడుకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇట్లా నీళ్ళన్నీ ఇంకిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ బిర్యానీ అనేది తయారైపోయింది. కొంచెం కింద తడి ఉంది కాబట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే పులావ్ అనేది కరెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇట్లా తేమ ఏమీ లేకుండా కరెక్ట్గా కుక్ అయిపోయింది. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేస్తే బిర్యానీ పర్ఫెక్ట్గా పొడి పొడిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఏ కర్రీసు లేకుండా ఆనియన్ రైతాతో తింటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.